దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభు దగ్గరికి ఒకడు వచ్చి, బోధకుడా, యేసు ప్రభుని ఏమని పిలుస్తున్నాడు? బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేనేం మంచి కార్యము చేయవలనని ఆయన అడిగాడు. నిత్య జీవంకి వెళ్ళటానికి ఏ మంచి కార్యం చేయాలని అడుగుతున్నాడు ఒకడు వచ్చి. బోధకుడా, నేను నిత్య జీవముకు వారసుడు కావాలంటే ఏ మంచి కార్యం చేయాలని అడిగినప్పుడు యేసు ప్రభు అతనికి జవాబిస్తున్నాడు. మత్తయి సువార్త 19వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం.
ఇదిగో, ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము
ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలనని ఆయనను అడిగెను.
ఆయనను అడిగెను. అందుకాయన, మంచి కార్యమును
అందుకాయన, మంచి కార్యము గురించి నన్నెందుకు అడుగుచున్నావు?
మంచివాడొక్కడే, నీవు జీవములో ప్రవేశింప
మంచివాడు ఒక్కడే. నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనమని చెప్పెను.
ఆజ్ఞలను. అతడు ఏ ఆజ్ఞ?
అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడుగగా, యేసు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అనునవియే అని చెప్పెను.
యేసు, నరహత్య, వ్యభిచరింప, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం, తల్లిదండ్రులు సన్మానింపు, నిన్ను వలె నీ పొరుగువారిని అనునవియే. అందుకు
అందుకు యవ్వనుడు, ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను, ఇకను నాకు కొదువ ఏమని ఆయనను అడిగెను.
ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను, ఇకను నాకు కొదువై. అందుకు యేసు, నీవు పరిపూర్ణ
అందుకు యేసు, నీవు పరిపూర్ణుడవుటకు
కోరిన ఎడల
నీవు పరిపూర్ణుడవుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను.
పోయి నీ ఆత్మకు, అప్పుడు పరలోకం నీవు వచ్చి నన్ను వెంబడించెను. అయితే ఆ యవ్వనుడు మిగుల
అయితే ఆ యవ్వనుడు మిగులు ఆస్తి గలవాడు గనక ఆ మాట విని వ్యసనపడి వెళ్ళిపోయెను.
ఆ మాట వ్యసనపడి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నిత్య జీవమునకు వారసుడు కావాలని యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఒకడు అడుగుతున్నప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట, నీ ఆస్తిని అమ్మి బీదలకు ఇవ్వు. అయితే ముందుగా ఒక మాట చెప్పారు, ఏమనంటే ఆజ్ఞల ప్రకారము గైకొనుము. నువ్వు నిత్య జీవనకు వారసుడు కావాలంటే ఆజ్ఞల ప్రకారము నువ్వు గైకొను, ఆజ్ఞల ప్రకారము నడుచుకో అన్నాడు. నేను ఇవన్నీ ఆజ్ఞల ప్రకారము గైకొనమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞలని ఆయన అడుగగా యేసు చెప్తున్నాడు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెను అనునవియే అని చెప్పెను. అందుకు ఆ యవ్వనుడు, ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను. అయితే మరి నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని ఎందుకు చెప్పలేదు యేసు ప్రభు? ఇప్పుడు అడిగిన వాడు యూదుడు, యూదులకు దేవుడు యెహోవాయే. ఇక యెహోవా దేవుడు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు యూదులకి. యూదుల్లో పుట్టిన వాడు యేసు ప్రభు. ఇప్పుడు యేసు ప్రభుని ప్రశ్న అడిగింది కూడా యూదుడే. అందుకే ఆజ్ఞ ప్రకారం నేను నడుచుకుంటున్నాను అంటున్నాడు. ఇంకొక నాలుగు సువార్తల్లో కూడా ఉంటుంది ఇది. నేను చిన్న వయసు నుంచి నేను ఆజ్ఞ ప్రకారం నడుచుకున్నాను అంటాడు ఇంకొక పత్రికలో. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటికి ఇంకా ఇతనికి ఏం కొదవ ఉంది? ఇతనికి ఏం కొదవ ఉంది? రాజ్యములకు వారసులు కావాలంటే ఏం అడ్డుబండగా ఉంది? చూసారా? ఆస్తి, మిగులు ఆస్తి పరుడు అంట అతను. మిగులు ఆస్తి పరులు దేవుని రాజ్యానికి వారసులు కారు. ధనవంతుడు పరలోక రాజ్యము చేరుట కంటే ఒంటె సూది బెజ్జంలో జొరబడుట చాలా ఈజీ అంట. ఒంటె సూది బెజ్జంలో జొరబడిందంట. ధనవంతుడు, ఇతడు బాగా ధనవంతుడై ఉన్నాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి నిత్య జీవనం గురించి అడుగుతున్నాడు. నేను పరలోక నిత్య జీవనకు వారసులు కావాలంటే ఏ మంచి కార్యం చేయాలి అన్నాడు. ఆ మంచి కార్యం ఏంటి అయితే నువ్వు ఆజ్ఞ ప్రకారం నడుచుకో. చూసారా? ఆజ్ఞ ప్రకారం ఉన్నాడు. అతనికి దేవుడు యెహోవాయే కనుక ఇంకా ఫస్ట్ నుంచి చెప్పకుండా, ఒకటో వచనం చదవకుండా, నరహత్య చేయొద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, తల్లిదండ్రులు సన్మానించుము, వీటి ప్రకారం నడుచుకో అన్నాడు. చూసారా? కనుక ఆజ్ఞ ప్రకారం నేను నడుచుకుంటున్నానని ఇంకొక పత్రికలో రాయబడి ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకు ఆ యవ్వనుడు ఇవన్నీ అనుసరించుచున్నాను అన్నాను అన్నారా? యేసు ప్రభు ఏం చెప్పాడో అవన్నీ అనుసరిస్తున్నాడంట పాపం. అయితే మరి నేను రాజ్యానికి వారసులు కావాలంటే ఏంటి ఇంకా అర్థం అంటే, నీకు ఒకటి కొదువుగా ఉన్నది. అది ఏంటి అంటే, నువ్వు మిగులు ఆస్తిపరుడు కనుక నీ ఆస్తిని అమ్మి బీదలకు ఇమ్ము, అప్పుడు నువ్వు దేవుణ్ణి వెంబడించు. చూసారా? నీ ఆస్తిని అమ్మి యేసు నీవు పరిపూర్ణపడినట్లు కోరిన యెడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును. ఈ భూమి మీద ధనం సంపాదించుకొని, ఈ భూమి మీద సుఖభోగాలు అనుభవించి, ధనధాన్యాలు, వెండి బంగారాలు సంపాదించుకుంటే నిత్య జీవము లేదు.
నిత్య జీవనకు వారసులు కావడం చాలా కష్టం. నీ ధనం ఎక్కడుంటే నీ మనసు కూడా, నీ హృదయం అక్కడే ఉంటుంది. కనుక నువ్వు ధనవంతుడు అయితే నిత్య జీవనకు వారసులు కావాలంటే చాలా కష్టం. అన్నవస్త్రముల కొదవ లేకుండా మనం ఈ లోకంలో బ్రతకాలి. అంతేగాని ధనధాన్యాలు, వెండి బంగారు, ఐశ్వర్యం, మేడలు, మిద్దెలు రాజ్యములకు వారసులు అయ్యేవారు కాదు అవి. అందుకే ఇక్కడ క్లారిటీ చక్కగా చెప్పాడు. యేసు నువ్వు పరిపూర్ణుడు ఉన్నట్లు పరిపూర్ణమవుటకు కోరిన ఎడల నువ్వు పోయి ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమనెను. చూసారా, అతనితో ఏం చెప్పాడు? నన్ను వెంబడించు, నీ ఆస్తిని అమ్మి బీదలకిచ్చి నువ్వు నన్ను వెంబడించు. అయితే ఆ యవ్వనుడు మిగులు ఆస్తి గలవాడు గనక ఆ మాట విని వ్యసనపరచు వెళ్ళిపోయాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో వెండి బంగారు ఐశ్వర్యం అంతస్తు మేడలు మిద్దెలు లగ్జరీలు సుఖభోగాలు కోరికలు అన్నీ విస్తారంగా తీర్చుకున్న వాళ్ళకి రాజ్యం లేదు. ధనవంతుడు, వీరిలో బోధకులు కూడా ఉన్నారంట అనేకులు. ధనధాన్యాలు, వెండి బంగారు ఐశ్వర్యం అంతస్తు మేడలు మిద్దెలు సుఖభోగాలు అన్నీ సంపాదించుకొని ఈ లోకంలో సేవ జరిగిస్తున్నారు. బోధకులుగా విస్తారముగా ధనధాన్యాన్ని సంపాదించుకున్నారు, మేడలు మిద్దెలు కట్టేసుకుంటున్నారు, దేవుని సేవ సేవ అంటున్నారు, సేవకులు కూడా లేదు పరలోక రాజ్యమునకు వారసులు అవటానికి. చాలా జాగ్రత్త ప్రేమ దేవుడు బిడ్డలారా. మమ్మల్ని దేవుడు ఆశీర్వదించాడు, మమ్మల్ని విస్తారంగా గొప్పవారం చేశాడు. విస్తారంగా మేము ఆశీర్వదించబడ్డాము, గొప్పవారం అయిపోయాం. మేము తినటానికి తిండి లేదు, మేము ఇప్పుడు భాగ్యవంతులు, మేము గొప్పవారం అయ్యాం చెప్పుకుంటున్నారు. జాగ్రత్త ప్రేమ దేవుడు బిడ్డ, అన్న వస్త్రాలు కొదవ లేకుండా బ్రతకమని మన పితరులు చక్కగా దేవుడు మాట్లాడాడు. అన్న వస్త్రములు కొదవ లేకుండా నన్ను కాపాడు అని యాకోబు దేవునితో మాట్లాడాడు. ఆ విధంగా మనం అన్నవస్త్రాలు కొదవ లేకుండా మనం ఈ లోకంలో జీవించి నిత్య జీవనకు వారసులగునట్లుగా తండ్రిని కుమారుని వెంబడించి సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.